నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. కురుక్షేత్ర యుద్ధం మహాభారతంలోని అతిపెద్ద సంఘటన. పాండవులు కౌరవులు మధ్య జరిగిన ఈ యుద్ధం ధర్మం అధర్మం మధ్య జరిగిన గొప్ప పోరాటంగా చరిత్రలో నిలిచిపోయింది. ఎన్నో రాజ్యాలు ఈ యుద్ధంలో పాల్గొన్నాయి. లక్షలాది మంది యోధులు ఈ ప్రాణాలు కోల్పోయారు. చివరకు శ్రీకృష్ణుని మార్గదర్శకంలో పాండవులు విజయం సాధించారు. మరి కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఆ పాండవులు ఏమయ్యారు, స్వర్గానికి ఎలా చేరుకున్నారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పాండవులు కౌరవుల మధ్య 18 రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర యుద్ధం అనేక మహాయోధుల ప్రాణాలను బలి తీసుకుంది. చివరికి శ్రీకృష్ణుని వ్యూహతత్వం, భీముని మహాబలంతో, అర్జునుని అద్భుత శౌర్యంతో పాండవులు విజయం సాధించారు. అయితే ఈ విజయం వారికి సంతోషాన్ని ఇవ్వలేదు. కౌరవ వంశం పూర్తిగా నాశనం కావడంతో రాజ్యంలో విషాదమే మిగిలింది. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి వంటి వృద్ధులు తమ కుమారులను కోల్పోయి దుఃఖంతో మునిగిపోయారు. గాంధారి తన 100 మంది కుమారులను కోల్పోయిన బాధలో శ్రీకృష్ణునిపై శాపం విధించింది. ఇక ధర్మరాజు హస్తినాపుర రాజుగా అధిరోహించడంతో పాండవుల పాలన ప్రారంభమైంది. ధర్మరాజు పాలన పూర్తిగా ధర్మబద్ధంగా సాగింది. ప్రజలు సంతోషంగా సుభిక్షంగా జీవించారు. అర్జునుడు రాజ్యరక్షణ బాధ్యతలు చేపట్టగా భీముడు యుద్ధ శిక్షణ, భోజనాల నిర్వహణలో సహాయపడ్డాడు. నకులుడు, సహదేవులు వ్యవస్థాపిత విధానాలను మెరుగుపరచడంలో పాల్గొన్నారు. రాజ్యపాలన బాగానే సాగుతున్న పాండవుల మనస్సుల్లో శాంతి లేదు. ధర్మరాజును తన సోదరులు, అనేక మంది మహాయోధులు ఈ కురుక్షేత్రంలో మరణించిన జ్ఞాపకాలు సతమతం చేసేవి. అర్జునుడు తన సోదరుడైన కర్ణుడిని చంపిన బాధను మర్చిపోలేకపోయాడు. భీముడు తన చేతిలో దుర్యోధనుడు మరణించిన రోజు నుంచి ఓ విధమైన అసంతృప్తితో జీవించసాగాడు. ఈ అశాంతితోనే పాండవులు రాజ్యపాలన చేశారు. కొంతకాలం తర్వాత ద్వారకలో యాదవుల అంతర్యుద్ధం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడి అనుమతి లేకుండా యాదవులు పరస్పరం ఘర్షణకు దిగారు. చివరకు యాదవులు నాశనమయ్యారు. దీంతో శ్రీకృష్ణుడు అడవులకు వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు ఒంటరిగా అడవిలో ధ్యానం చేస్తున్న సమయంలో ఓ వేటగాడు పొరపాటున ఆయనను జింకగా భావించి బాణం వేశాడు. ఇది శ్రీకృష్ణుడి భౌతిక మరణానికి కారణమవుతోంది. శ్రీకృష్ణుడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత ద్వారక సముద్రంలో మునిగిపోయింది. శ్రీకృష్ణుడి వార్త తెలిసిన వెంటనే పాండవులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. శ్రీకృష్ణుడు లేకుండా తాము ఈ భూమిపై జీవించలేమని భావించారు. వెంటనే హస్తినాపురాన్ని యువరాజు పరీక్షిత్తుకు అప్పగించి స్వర్గారోహణ యాత్రకు బయలుదేరారు పాండవులు. ఇది సాధారణ యాత్ర కాదు, అది హిమాలయాల వైపు సాగిన ఒక అంతిమ ప్రయాణం. అన్ని ఆశలను వదిలిపెట్టే యాత్ర. పాండవులు తమ ధర్మాన్ని పాటిస్తూ హిమాలయాల వైపు పయనమయ్యారు.
ధర్మరాజు ముందుగా నడుస్తూ ఆయన వెనుక భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, చివరగా ద్రౌపది సాగారు. వీరితో పాటు ఒక కుక్క కూడా ప్రయాణం చేసింది. మంచు కొండల్లో పెరుగుతున్న చలిని తట్టుకోలేక ద్రౌపది ముందుగా హిమాలయ లోయల్లో పడిపోయింది. కొంత దూరం వెళ్ళాక సహదేవుడు కూడా పడిపోయాడు. ఆ తర్వాత నకులుడు, ఆ తర్వాత అర్జునుడు లోయలో పడిపోయారు. చివరకు భీముడు కూడా పడిపోయాడు. ధర్మరాజు ఒక్కడే మిగిలాడు. ధర్మరాజు వెంట కేవలం కుక్క మాత్రమే ఉంది. హిమాలయ శిఖరాలపైకి సాగుతున్న ఈ ప్రయాణంలో ధర్మరాజు నిలబడకుండా ముందుకు సాగాడు. చివరకు స్వర్గానికి వెళ్లే సమయం వచ్చింది. ఇంద్రుడు రథంతో వచ్చి, ధర్మరాజా, రథంలో ఎక్కు, స్వర్గానికి వచ్చి రాజ్యాన్ని అనుభవించు అని కోరతాడు. కానీ ధర్మరాజు తన వెంట ఉన్న కుక్కను చూసి, ఈ కుక్క నా వెంట పూర్తిగా ఉంది, దీన్ని వదిలిపెట్టి నేను స్వర్గానికి వెళ్ళలేను అని చెప్తాడు. అప్పుడే ఆ కుక్క తన అసలు రూపాన్ని ప్రదర్శిస్తుంది. కుక్క రూపంలో వచ్చింది యమధర్మరాజు. ధర్మరాజును పరీక్షించడానికి కుక్క రూపంలో వచ్చాడు. చివరకు ధర్మరాజు స్వర్గానికి వెళ్తాడు. కానీ అక్కడ కౌరవులు మాత్రమే ఉన్నారు. కానీ పాండవులు ఎక్కడా కనిపించరు. ఈ దృశ్యం చూసి ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. నా సోదరులు, నా భార్య ద్రౌపది ఎక్కడున్నారు అని దేవతలను ప్రశ్నిస్తాడు ధర్మరాజు. అప్పుడు దేవతలు వారు కొన్ని తప్పులు చేశారు, అందుకే నరకంలో ఉన్నారు అని చెప్పారు. అయితే ధర్మరాజు దీనిని అంగీకరించాడు. నా తమ్ముళ్ళు లేని స్వర్గం నాకు అవసరం లేదు, నేను నరకంలోనే వారితోనే ఉండిపోతానని చెప్తాడు ధర్మరాజు. ఇది ధర్మరాజుకు చివరి పరీక్ష. వెంటనే దేవతలు ఆనందంతో, ఇది నీ చివరి పరీక్ష, ఇందులో కూడా నువ్వు నెగ్గావు, నీ ధర్మ పట్టుదల వల్ల నువ్వు స్వర్గానికి అర్హత పొందావు, పాండవులందరూ స్వర్గానికి వస్తారు అని చెప్తారు. ఈ విధంగా పాండవుల ప్రయాణం ముగుస్తుంది. పాండవుల కథ చివరికి ధర్మమే నిలుస్తుంది అని సందేశాన్ని అందిస్తుంది. జీవితం శాశ్వతం కాదు, ధర్మాన్ని నమ్మిన వారిని చరిత్ర ఎప్పటికీ మరిచిపోదని నిరూపిస్తుంది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవుల పాత్ర మనుషుల నైతికత, అహంకారం, నమ్మకాన్ని పరీక్షించే అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.